మీరు సృష్టించిన వస్తువులు వాస్తవమైతే? ఒక చిన్న గ్రామంలో నివసించే బబ్లు అనే చిన్న పిల్లవాడి విషయంలో కూడా ఇలాంటిదే జరిగింది. బబ్లూకి చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. అతను తరచుగా తన పాత స్కెచ్ బుక్స్లో అన్ని రకాల చిత్రాలను గీసేవాడు. జంతువులు, బొమ్మలు, కార్లు, కొన్నిసార్లు ఎగిరే రాక్షసులు కూడా. కాని అతని దగ్గర ఒక విరిగిన పెన్సిల్ మాత్రమే ఉంది. దానితోనే అతను తన కలల ప్రపంచాన్ని సృష్టించుకునేవాడు. ఒకరోజు బబ్లు అడవి దగ్గర ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి ఒక వింతైన మెరుస్తున్న పెన్సిల్ కనిపించింది. ఆ పెన్సిల్ సాధారణమైనది కాదు. దాంతో అతను ఏమి గీశాడో అది వాస్తవంగా మారుతుంది. మొదట బబ్లు నమ్మలేదు. అతను పెన్సిల్తో ఒక మామిడి చెట్టును గీశాడు మరియు కొన్ని క్షణాల్లోనే అతని ముందు ఒక చెట్టు నిజంగా పెరిగింది. దానిపై తీపి జ్యూసీ మామిడి పండు వేలాడుతూ ఉన్నాయి. బబ్లు ఆనందంతో ఎగిరిగంతేశాడు. తరువాత అతను ఒక బొమ్మ కారు తయారు చేశాడు మరియు కారు వ్రూమ్ వ్రూమును నడపడం ప్రారంభించింది. ఇప్పుడు బబ్లు ఊహకు రెక్కలు వచ్చినట్టు అనిపించింది. ప్రతిరోజు అతను ఏదో ఒక కొత్త వస్తువు తయారు చేసేవాడు. ఆహారం, బొమ్మలు, జంతువులు మరియు గ్రామం మొత్తము అతన్ని ప్రశంసించడం ప్రారంభించింది. కానీ బబ్లు ఆత్మవిశ్వాసం పెరిగే కొద్దీ అతని ఊహలు కూడా అదుపు తప్పడం ప్రారంభించాయి. ఒకరోజు కేవలం సరదా కోసం అతను ఒక పెద్ద రాక్షసుని సృష్టించాడు. బహుశా సరదా కోసమే కావచ్చు, కాని ఆ రాక్షసుడు నిజంగా ప్రాణం పోసుకున్నాడు. అతను బిగ్గరగా గర్జించడం మొదలుపెట్టాడు. ఇళ్లను నాశనం చేశాడు మరియు గ్రామంలో భయం వ్యాపించింది. బబ్లు భయపడ్డాడు. తర్వాత ఏమి చేయాలో అతనికి అర్థం కాలేదు. అతను తన ఇంటికి తిరిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన పెన్సిల్ వైపు చూసుకున్నాడు. అప్పుడు అతనికి అంత బలాన్నిచ్చిన అదే పెన్సిల్తో తన తప్పును కూడా సరిదిద్దుకోవచ్చని అతను గ్రహించాడు. బబ్లు ధైర్యాన్ని కూడగట్టుకుని ఒక ధైర్య యోధుని చిత్రాన్ని గీశాడు. గ్రామాన్ని రక్షించగల ధైర్య యోధుని చిత్రాన్ని గీశాడు. ఆ యోధుడు నిజంగానే ప్రత్యక్షమై ఆ రాక్షసుడితో పోరాడాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. చివరకు యోధుడు రాక్షసుని అధిగమించి గ్రామాన్ని రక్షించారు. అందరూ బబ్లు ధైర్యాన్ని ప్రశంసించడం ప్రారంభించారు. కాని బబ్లు తల వంచి అందరి ముందు క్షమాపణ చెప్పాడు. నేను నా ఊహను తప్పు దిశలో ఉపయోగించాను. ఇప్పుడు నేను ఎల్లప్పుడూ ఆలోచనాత్మకంగా పనులు చేస్తాను అని అన్నాడు. గ్రామ పెద్ద నవ్వి, అధికారాన్ని సరిగ్గా ఉపయోగించటమే నిజమైన జ్ఞానం అని అన్నాడు.
ఆ రోజు తర్వాత బబ్లు తన మ్యాజిక్ పెన్సిల్ను భద్రంగా ఉంచుకున్నాడు. ఇప్పుడు దీన్ని ఉపయోగించి ప్రజలకు సహాయపడే చిత్రాలను సృష్టిస్తున్నాడు. అంటే పాఠశాలలకు పుస్తకాలు, రైతులకు ఉపకరణాలు మరియు పిల్లలకు ఆటస్త్రాలు. ఇప్పుడు బబ్లుని పేరు గ్రామంలోనే కాదు, దూర ప్రాంతాలకు కూడా వ్యాపించింది. ఈ కథ యొక్క సందేశం ఏంటంటే, ఊహాశక్తి అపారమైనది, కానీ అది బాధ్యతను కూడా తెస్తుంది. మనకు లభించే శక్తిని ఎల్లప్పుడూ ఆలోచనాత్మకంగా మరియు మంచి పనుల కోసమే ఉపయోగించాలి. మరియు అవును, బబ్లు యొక్క ఈ మాయన కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఆ ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తదుపరి కథలో కొత్త సాహసంతో కలుద్దాం.